శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే శుక్రవారం. ఈ మార్గశిర మాసమయందు శుక్రవారం ప్రత్యేకమైనది. ఈరోజు ఇరవై ఏడు నక్షత్రాల్లో శ్రావణ నక్షత్రం అనేది చాలా గొప్ప నక్షత్రం. భగవంతుడు ఈరోజు జన్మ రాశాధిపతి మకర రాశిలో చంద్రుడు ఉండడం, శుక్రుడితో కలియడం చాలా శుభకరం. అలాగే గురువు చే చూడబడుతున్నాడు. ఈరోజు కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అందరికీ దగ్గర ప్రేమ అభిమానాలు కనబడబోతుంది. కొద్దిగా ఇబ్బందులు కలిగించిన, మానసిక ఒత్తిళ్లు కలిగించిన కొన్ని విషయాలు కూడా తొలగిపోయే అవకాశం ఉంటుంది. ప్రేమతో కూడిన విజయం దినంగా మనం చెప్పుకోవచ్చు. ఈరోజు సూర్య ఉదయమే ప్రేమతో విజయం పొందే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే మనసు రీతిగా కొద్దిమంది మానసికంగా ఇతరుల వల్ల విడిపోయిన వాళ్ళు, భార్యాభర్తల్లో ఇతరుల మాటల వల్ల విడిపోయిన వాళ్ళు, లేదా ఇతరుల యొక్క ప్రమేయంతో ఇబ్బందులు పడిపోయిన వారు ఈరోజు పెద్ద మనుషుల ద్వారా పరిష్కరించుకొని మళ్ళీ కలుసుకునే అవకాశం ఎక్కువగా ఉన్నాయి. అందుకే కదా ఒకరోజు నాలుగవ స్థానంలో చంద్రుడు వచ్చినప్పుడు తల్లిగా, చంద్రుడు తల్లిగా చెప్పొచ్చు. ఆ తల్లిగారు యొక్క ఆధీనంలో తన ఇంట్లో ఉన్న కొన్ని సమస్యలు అనేది తీర్చగలగడానికి ఈరోజు అవకాశాలు కూడా ఉంటాయి. అందువల్ల ఆర్థికంగా మెరుగుపరచడానికి ఇక్కడ చంద్ర శుక్రుల పైన గురు వీక్షణ. అందువల్ల సంపూర్ణంగా ఈ విజయానికి మనం అతి సమీపంలో ఉన్నాం. అందువల్ల వివాహ కార్యక్రమం చాలా రోజులుగా వివాహం కాకుండా చాలా శుభ కార్యక్రమాలకి చాలా దూరంగా ఉన్న కొన్ని కుటుంబాలు ఖచ్చితంగా వివాహ శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. త్వరగా వివాహ ముహూర్తాలు కూడా జరగడానికి అవకాశం ఉంటుంది. ఈరోజు ఇంటిల్ల పాది మనం వేడుకలాగా చేసుకునే అవకాశానికి అవకాశం ప్రారంభమవుతుంది. ఎందుకు ఇలాంటిదంటే ఇక్కడ చంద్ర శుక్రుడు కలిసినప్పుడు వివాహ సంబంధాలు చూసినప్పుడు కొద్దిగా ఆలస్యం అవుతూ ఉన్నాయి. కొన్ని మందికి ఇబ్బందులు కలిగిస్తాయి, కొంతమందికి ఆ ఆ నమ్మకం లేక ఇబ్బందులు పడుతుంటారు. కానీ ఖచ్చితంగా జరిగిపోయే అవకాశం ఆ రోజుటికి ఆ చంద్రబలం ద్వారా ఖచ్చితంగా కుదిరిపోతుంది. అలాగే సంతానానికి చాలామంది తులారాశి వారికి వివాహం అయ్యి సంతానం చాలా ఇబ్బంది కలిగించిన వారికి సంతాన ప్రాప్తి కలగబోతుంది. కుటుంబంలో పిల్లలు యొక్క అంటే చంటి బిడ్డలు పుట్టబోయే సమయం కూడా ఆసన్నమైంది. ఎక్కువ మంది తండ్రి స్థానానికి ఎదగడం, దాంట్లో తండ్రి గారు తాత స్థానానికి వెళ్ళడం అనేది కూడా జరగడం వల్ల కుటుంబంలో ఎక్కడ లేని సంతోషాన్ని ఈరోజు మీరు చూడబోతున్నారు. ఇది ఖచ్చితంగా జరగబోతుంది. అలాగే మనం మనం ఆర్థిక వ్యవస్థని పెంపొందించుకోవడానికి ఈరోజు నూతన వ్యాపారాలు, చిరు వ్యాపారం నుంచి నూతన వ్యాపారం వరకు ప్రారంభించుకోవడానికి ఇది ఒక సదా అవకాశం. అందువల్ల పెట్టుబడులు పెట్టి వ్యాపారం చేసే వాళ్ళకి ఖచ్చితంగా నూతన లాభాల సాటిగా జరుగుతుంది. నూతన వ్యాపారానికి నాంది పలకాల్సిన అవసరం వచ్చినది. అలాగే ఆరోగ్యంగా ఈరోజు కొన్ని సమస్యలు విషయాల్లో జాగ్రత్తగా తీసుకోవాలి. వైద్యుల సలహాలు తీసుకోవడం మంచిది. ఎక్కువగా నరాలకు సంబంధించిన వ్యాధుల వల్ల ఇబ్బందులు పడుతుంటారు. రాష్ట్రాధిపతి పైన కుజుడు వీక్షణ పడడం వల్ల ఎక్కువగా డెంగ్ మీ మనసులో ఒక తెలియని ఒక బాధ మిమ్మల్ని ఇబ్బందులు కలిగిస్తాయి. లేదా దూరమైన వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించడం, వాళ్ళ గురించి మీరు ఎక్కువగా తాపత్రయపడడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. అందువల్ల ప్రేమికులకు ఈరోజు అంత అనుకూలం లేదు. వాళ్ళ మనసులో ఉన్న ఇబ్బందులు కలిగించే సన్నివేశాలు ఏర్పడడానికి అవకాశం ఉన్నది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈరోజు IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకంగా శుభ తరుణం. చాలా విజయ సోపానాలతో వాళ్ళ పనుల యందు విజయం పొందగలుగుతారు. అధికార స్థానాన్ని కైవసం చేసుకుంటారు. నూతన ఉద్యోగంలో చేరడానికి కూడా అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ప్రత్యేకమైన అధికార విషయాన్ని కైవసం చేసుకుంటారు. తోటి ఉద్యోగస్తులతో సమకాలికగా ఉండి వాళ్ళ పరిష్కరించుకొని ముందుకు వెళ్ళగలుగుతారు. ఈరోజు వాళ్ళకు సంతోషం కలిగించే రోజు. వాళ్ళకు రావలసిన డబ్బులు రాబడి అనేది కూడా రావడానికి అవకాశం ఉన్నది. అలాగే ఈరోజు గోచార ఫలితంలో తులారాశి వారికి శుభగ్రహాలు చాలా వరకు మెరుగైన ఫలితం ఉన్న కొన్ని విషయాల్లో మనం చేసిన పాతకాలంలో కొన్ని అప్పులు బాధలు తీర్చుకోలేక ఇబ్బందులు పడుతుంటారు. త్వర త్వరగా మీరు అప్పులు తీర్చుకోవడానికి ప్రయత్నించాలి. అందువల్ల పదో స్థానంలో కుజుడు నీచభంగం జరుగుతూ ఉండడం వల్ల ఉద్యోగంలో ఎవరైనా మెలుకులు తిరుకుని కొన్ని ఇబ్బందులు కలిగించుకున్న వారికి చాలా ఇబ్బందులు కలిగిస్తాయి. ఉద్యోగ రీతిగా మీరు వదులుకునే అవకాశం కూడా ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో లక్ష్మీ నరసింహస్వామిని పూజించుకోవడం మంచిది. అలాగే అమ్మవారి గుడికి కూడా వెళ్ళి పూజ చేయించుకోవడం మంచిది. ఈరోజు మీకు గోచార ఫలితాలు కొన్ని విషయాల్లో అభివృద్ధి అనేది గోచార ఫలితాలు ఈరోజు క్లుప్తంగా వివరిస్తున్నాను. గోచార ఫలితాలలో ఈరోజు చంద్రుడు శుక్రుడితో కలిసి కుజుడు చే చూడబడడం వల్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనకు గురువు యొక్క వీక్షణ కూడా కలుగుతున్నది. అన్ని రకాల శుభం జరుగుతుంది. కానీ మిగతా విషయాలన్నీ పూర్తిగా మీకు వివరిస్తున్నాను. కొన్ని విషయాల్లో అభివృద్ధి ఉంటుంది, కానీ మరికొన్ని విషయాల్లో పూర్తిగా విరుద్ధంగా ఫలితాలు రావచ్చు. అందువల్ల ఈ వేళటి రోజు అదృష్టం మరియు దురదృష్టం రెండు కలయికలతో మిశ్రంగా ఉంటుంది. అందువల్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎక్కడైనా ఎవరితోనా మాటలు మాట్లాడేటప్పుడు కానీ మీరు కావలసిన పనుల దగ్గర కొద్దిగా ఆలస్యమైన ప్రశాంత వాతావరణంగా మాట్లాడి జాగ్రత్తగా ఆ పనులు చేయండి. ఇంట్లో కూడా కుటుంబంలో కూడా ఒకవేళ ఒకరు తర్వాత ఒకరు మనల్ని ఇబ్బందులు కలిగించి మాటలు ఇవ్వగలిగినా దాంట్లో మనం కొద్దిగా జాగ్రత్తగా అడుగులు వేయాలి. ఇంట్లో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. కార్యాలయంలో మాత్రం మరోలా ఉంటుంది. పూర్తి విరుద్ధంగా ఉండే అవకాశం కనపడవచ్చు. అందువల్ల అక్కడ కూడా మనం కొంచెం జయించాలి. యువతరం యొక్క అవసరాలు లేదా డిమాండ్లు ప్రాముఖ్యత ఇవ్వవలను. యువతరం అంటే మనకు రాబోయే వాళ్ళ విషయాలలో మనం జాగ్రత్తగా ముందు ఆలోచనలు మనం ఖచ్చితంగా చేయాలి. అలాగే మీ ఆదాయాన్ని లోబడి ఖర్చులు నియంత్రించుకోవడం కష్టతరం అవుతుందంట. అందువల్ల మనం ఎంత డబ్బులు ఉందో అంత డబ్బులు కరిగించేది అంటే పరుగులు తీస్తుంది, ఖర్చు ఎక్కువైపోతూ ఉంటుంది. మీరు దాన్ని నియంత్రించకుండా పోవడం. అది ఎందుకు అంటే రాబడి వచ్చేటప్పుడు చాలా కష్టరీతిగా పైకి వస్తుంది, అలాగే పోయేటప్పుడు చాలా సులువుగా వెళ్ళిపోతుంది. అక్కడే కదా మనం జాగ్రత్తగా ఉండాలి. ఈవేళ మీరు చుట్టూ ఉన్న వారి ముక్కుపొడి పిండి మరీ పని చేయిస్తారు. మనతో పనిచేసే వాళ్ళని అధికారి హెచ్ఆర్ అనే వ్యక్తి ఉంటే అతను మనల్ని ముక్కు పిండి పనులు చేపిస్తారంట. ప్రతి పని మీద కన్ను సన్నుల్లో జరగాలనుకుంటారు. అందరి అందరికీ ఏదో ఒక మంచిదో అదే ఆలోచన చేస్తారనే విషయం ఈవేళ మీకు స్పష్టంగా కనబడుతుంది. అందువల్ల మీరు చేసే కొన్ని విషయాల్లో ఇబ్బంది రాకుండా చూసుకోండి. ఇటువంటి సమయంలో మీరు పనులు సక్రమంగా జరగాలంటే మీరు అందరి సహాయ సహకారాలు అవసరంగా గుర్తించుకోండి. కొన్ని సందర్భాల్లో మనతో పనిచేసే వాళ్ళు, మన కింద పనిచేసే వాళ్ళని మనం కొద్దిగా విషయాలు నువ్వు లేకపోయినా నేను పని చేసుకోగలుగుతాను అనే ఒక భావం కలిగి మాట్లాడతాం. అలాంటప్పుడు ఆ పని భారం అనేది మన పైన పడుతుంది కదా. అందువల్ల గోచారంగా ఎప్పుడు కానీ అలాంటి పనులు చేసుకోకండి, చాలా ఇబ్బందులు కూడా ఉంటుంది. అలాగా మీరు ఈవేళ అందరికన్నా ఉన్నతమైన స్థానాన్ని ఆలోచించి ముందుకు పోయే అవకాశాలు ఉంటాయి. మీ మనసులో ఉన్న కోరికలు, వస్తువులు ఈరోజు కొనుక్కోగలుగుతారు. నూతన గృహాలు అలాగే వాహనాలు కొనుక్కునే అవకాశాలు ఎక్కువగా ఉంది. అలాగే మీరు చేసే పనుల్లో విజయం పొందగలగడానికి ఈరోజు శుభ ఫలితం ఉంటుంది. ఇటువంటి సమయంలో మీరు పనులలో సక్రమంగా జరిగేలాగా మీ అందరి సహాయం తీసుకోవడం మంచిది. నిరుద్యోగులకి కొన్ని ఉపయోగకరమైన సహాయ సహకారాలు అవసరమని గుర్తించుకోండి. ఈరోజు విజయం సాధిస్తారు. ముఖ్యమైన వ్యక్తులు కలవడం వా లేదా అప్లికేషన్ పంపడం వంటివి ఈవేళ మంచి రోజు. చూడండి, మనకు నిరుద్యోగులకే ప్రత్యేకమైనదంట. ఎందుకంటే